tenaliలోని మహతి మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో తాళ్లపాక అన్నమాచార్యుల వారి 616వ జయంతోత్సవాలు రెండవ రోజు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ రమా సహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం నందు స్వామివారికి ఉయ్యాల సేవ సంకీర్తనార్చన ఘనంగా జరిపారు.
tenali బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న తాళ్లపాక శ్రీ అన్నమాచార్యుల వారి 616వ జయంతి సందర్భంగా రెండో రోజు శుక్రవారం విశేష కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని ఉయ్యాలపై ఉంచి అర్చకులు రొంపిచెర్ల మారుతి చక్రవర్తి అర్చన గావించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం అన్నమాచార్యుల వారి సంకీర్తనలను అద్భుతంగా గానం చేశారు. తదుపరి స్వామివారికి మంత్రపుష్పమును సమర్పించారు. సంస్థ కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు, టీవీఎస్ శాస్త్రి, అందే బాలచంద్రమౌళి, సురాబతుల సంయుక్త పర్యవేక్షణలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా శ్రీ అన్నమాచార్యుల వారి జయంతోత్సవాల్లో భాగంగా శనివారం నాజరపేటలోని టంకసాల వారి వీధిలో గల మన ఇల్లు వృద్ధాశ్రమం నందు అన్నమయ్య సేవా సంస్థ కోఆర్డినేటర్ కారంపూడి రమాదేవి, శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ముద్దాబత్తుని రమణయ్య, శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవా బృందం కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు సంయుక్తంగా అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే పండ్లు, బిస్కెట్లు, మజ్జిగ, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 4 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయని, ఆదివారం గీతా మందిరంలో అన్నమాచార్యుల వారి గీతాలు పోటీలు నిర్వహించనున్నట్లు వారు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో వీరిశెట్టి లక్ష్మీరజని, తులసి, నరసింహ, ఉమామహేశ్వరరావులు ఉన్నారు.
శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 616వ జయంతి సందర్భంగా ఈరోజు జయంతి ఉత్సవాల భాగం రెండో రోజు. ఈ జయంతి ఉత్సవాల భాగంగా శ్రీ రమాసాయి సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ప్రత్యేక ఉయ్యల సేవ, అన్నమయ్య సంకీర్తన గానం జరిగింది. అలాగే మొదటి రోజు మేము సంకీర్తన గానం చేశాం. ఈ రెండో రోజు కూడా అన్నమయ్య ఉయ్యల సేవ, సంకీర్తన గానం. రేపు ఉదయం పూట వృద్ధాశ్రమంలో అన్నదానము, పళ్ళ పంపిణీ ఈ అన్నమయ్య జయంతి సందర్భం జరుగుతుంది. అలాగే ఆదివారం పూట అంటే 26వ తారీఖు ఉదయం 8 గంటల దగ్గర నుంచి 11 గంటల వరకు tenali బోసి రోడ్లో గల వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వెనకాల ఉన్న గీతామందిరంలో బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. పోయిన ఆదివారం 19వ తారీఖు అన్నమయ్య పాటల పోటీల్లో పాల్గొన్న ప్రతి వారికి మేము మెమోంటో బహుమతి ఇస్తాము. కాబట్టి తప్పకుండా అందరూ రేపు 26వ తారీఖు ఉదయం 8 గంటలకల్లా గీతామందిరంకి వచ్చి సంకీర్తన చేసి ఆ బహుమతి ప్రదానం తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాను.
వాగ్గేయకారులు శ్రీ తాళ్లపాక అన్నమాచార్య జయంతి ఉత్సవాలు మన tenali శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో జరుపుకోవడం ఎంతో విశిష్టతను సంతరించుకుంది. కాబట్టి ఈ యొక్క అన్నమాచార్య సంకీర్తనలు పిల్లలకు నేర్చడం కూడా ఎంతో పరిజ్ఞానాన్ని, ఆనందోత్సాహాలను జరుపుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి పెద్దలందరూ తమ పిల్లలను ప్రోత్సహించి ఈ అన్నమాచార్య సంకీర్తన నేర్పించి ప్రతి శుక్రవారం వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన ప్రాంగణంలో జరుగు అన్నమాచార్య సంకీర్తన బృందం శ్రీ కొండపి వసుంధర శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుపుటకు అందరూ నిశ్చయించినారు. కాబట్టి మన పెద్దలందరూ కూడా సహకరించి మన పిల్లల్ని నేర్పించవలసిందిగా కోరుచున్నాం.
Please subscribe to our YouTube channel.